ఎన్నికలు సమీపిస్తున్న ప్రస్తుత తరుణంలో కేవలం ఒక రెండు నుంచి మూడు నెలల కాలం మాత్రమే ఎన్నికలకి టైం ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో కొన్ని కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. దాంట్లో ఈరోజు ప్రధానంగా బ్రేక్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, రాయలసీమలో ఇప్పటిదాకా రాయలసీమలో కాస్త కోస్త వైసీపీకి బలంగా ఉంది అని భావన ఉంది. కానీ ఈరోజు కర్నూలు ఎంపీ సంజీవ్ గారు, ఆయన చేనేత కార్మిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన పార్టీకి రాజీనామా చేయటం. మరొకటి ఏంటంటే పార్థసారథి గారు, ఆయన కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బలమైనటువంటి నాయకుడు. ఆయన యాదవ సామాజిక వర్గం. ఈ జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఆయన బలమైనటువంటి ఫాలోయింగ్ ఉన్నటువంటి లీడరు. గతంలో కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేశారు. వాళ్ళ నాన్నగారు ఎంపీగా పనిచేసినటువంటి పరిస్థితి. మరి సుదీర్ఘకాలం రాజకీయ అనుభవం ఉన్నటువంటి పార్థసారథి గారు ఈ మధ్య కాలంలోనే ముఖ్యమంత్రి గారు నన్ను గుర్తించడం లేదని కామెంట్స్ కూడా చేసినటువంటి పరిస్థితి. పెనమలూరు సీట్ ఆయనకి ఇచ్చేటువంటి అవకాశం లేదని వైఎస్ఆర్సీపీ చెబుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయన పార్టీ మారేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఎందుకంటే ఒక పక్కన తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయనతో మాట్లాడుతున్నటువంటి వైనం, బలమైన సామాజిక వర్గం, బలమైనటువంటి నాయకుడు, బలమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడతారనే ఉద్దేశంతో ఆయనతో చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. బహుశా ఆయన ఒక రెండు మూడు రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఏదేమైనా ఇవి ఇవన్నీ కూడా ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఈ పార్టీలకు రాజీనామాలు, బలమైనటువంటి వ్యక్తులు పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోవటం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి డ్యామేజ్ చేసేటువంటి విషయంగానే మనం భావించవచ్చు.